హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి 11వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం అండి. టైం చూసుకున్నట్లయితే దాదాపుగా వచ్చేసి టైం వచ్చేసి 4:38 అయితే అవుతుందండి. ఈరోజు నేను i10 Hyundai i10 Magna variant 2012 car అండి, డిసెంబర్ కార్ అండి. 56,000 కిలోమీటర్లు తిరిగింది. First owner car, keys 2 keys అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ లేదు. కారు ఓనర్ గారు కొనే కారు ఓనర్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కార్ని నేను వైజాగ్ మోహన్ గారికి అయితే అమ్మటం జరిగింది. 1,78,000 రూపాయలకి car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్ని కలుపుకొని 1,78,000 రూపాయలకైతే అమ్మటం అయితే జరిగింది. డెలివరీ విత్ డెలివరీ అనమాట మోహన్ గారికి. ఈ కారు యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి. సారు యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి ఒక గంటలోనే ఈ కారుని అయితే మనకి అడ్వాన్స్ పంపి మొత్తం ఒక రోజు 2 రోజుల్లో పేమెంట్ మొత్తం అయిపోయింది. పేమెంట్ మొత్తం అయిన తర్వాతే ఈ కారు అయితే బయలుదేరుతుంది. రాకేష్ ప్రతి ఒక్క వీడియోలో కూడా మనోడు కనపడతా ఉంటాడు. ఇప్పుడు కాదు, 5 సంవత్సరాల నుంచి నా దగ్గరకు వచ్చి బండ్లు తీసుకెళ్తాడు అనమాట. మనోడు డ్రైవర్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి గురుగాం కంటైనర్ ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే 6 నుంచి 10 రోజుల వ్యవధిలో వైజాగ్లో అయితే ఉంటుందండి. ఈ కారుకి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ చేయించాను. అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ వేయించానండి. ఈ డబ్బులు వచ్చేసి కారు ఓనర్ గారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. అంటే కారు కొన్న వైజాగ్ మోహన్ గారు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒకసారి కారు చూడొచ్చండి, వైట్ కలర్ కారు. వర్షం, విపరీతమైన వర్షం పడి పోయింది ఇక్కడే ప్రస్తుతానికి. వస్తేనేమో బాగా ఎండ, ఉక్క, లేకపోతే వర్షం. చూడొచ్చండి. i10 Magna variant 1,78,000 రూపాయలు, వైట్ కలర్ కారు. బాయ్ హలో షాపింగ్ చూడొచ్చండి. సీట్ కవర్స్, కొత్త సీట్ కవర్స్ వేపించి పంపిస్తున్నాను. అలాగే రూఫ్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో తీసినటువంటి కారే వీడియో. 56,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, 100% సీట్ కవర్స్, 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. పవర్ విండోస్ కానీ లైట్స్ కానీ అన్నీ కూడా మన నాను చెక్ చేసిండండి. బండి అయితే పంపిస్తున్నాను. నాను క్యా క్యా చెక్ కరే?
भैया इन्होंने क्या कर रहा है, गाड़ी एकदम ओके है, तेल पानी एकदम नया डला हुआ है, ठीक है भैया।
పవర్ విండో కామ్
ये पावर विंडो काम नहीं कर रहा था पीछे का, वो हमने काम करा है, बाकी तेल पानी एकदम नया है गाड़ी का, ठीक है भैया।
అన్నీ చెక్ చేసి మనోడు చెక్ చేసిన తర్వాత ప్రతి ఒక్క కార్ అయితే బయలుదేరిద్ది. అలాగే అన్నయ్య వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అన్నయ్య?
హైదరాబాద్.
నువ్వే తెగ ఫోన్ చేస్తున్నావు నాకు.
హైదరాబాద్ నుంచి వచ్చిన. హైదరాబాద్.
ఏం పేరు?
భరత్.
హైదరాబాద్లో ఎక్కడ?
కర్మాన్ ఘట్.
హనుమాన్ జంక్షన్, కర్మన్ గారు.
కర్మాన్ ఘట్, కర్మాన్ ఘట్.
ఓకే, ఏం కారు కోసం వచ్చారు?
బ్రీజా.
బ్రీజా. మీ పేరు అన్నయ్య? మీ పేరు?
గోవర్ధన్ రెడ్డి.
గోవర్ధన్ రెడ్డి. మీ పేరు అండి?
అభిషేక్.
అభిషేక్.
అమర్నాథ్.
అమర్నాథ్. మొత్తం హైదరాబాదేనా?
హైదరాబాద్.
అన్నయ్యలు బ్రీజా కారు తీసుకోవడానికి అయితే ఢిల్లీ అయితే రావటం జరిగింది. ఇవాళ ఒక కారు కూడా నచ్చారు, బేరం అవుతుంది. ఇక అయిద్దా అవదా అనేది ఒక గంటలో అయితే తేలిద్దండి. ఇది ఈనాటి వీడియో. పకడు.
ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కారు అయిపోయింది. నెక్స్ట్ క్రిస్టా కారు కూడా బయలుదేరుతుంది. అలాగే ఈ టీయూవీ కారు కూడా అమ్మినటువంటి కారే అండి. అలాగే చూసుకున్నట్లయితే నెక్స్ట్ బ్రీజా ఒకటి బయలుదేరుతుందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒక హోండా సిటీ అమ్మాను, ఇటియోస్ అమ్మాను, తర్వాతకి స్విఫ్ట్ డిజైర్ అమ్మాను. అలాగే చూసుకున్నట్లయితే ఇంకోటి ఏదో మర్చిపోయా, ఇన్ని కార్ల మీద గుర్తు రావట్లేదు అనమాట. నా మీద నమ్మకాన్ని పెట్టుకొని చాలామంది మన దగ్గర కార్లు కొంటున్నారు. అదేవిధంగా చాలా అంటే చాలా కష్టపడుతున్నానండి ఇక్కడ ఢిల్లీలో. అన్న ఏందన్నా ఒక్కరోజు తిరిగేలోపు ఓవరా? ఒక్కరోజు తిరిగేలోపు ఓవర్ అయిపోయిందా?
అయిపోయింది.
నేను ఎట్లా తిరుగుతున్నాను తెలుసా మరి?
అవును, చాలా కష్టపడుతున్నారు.
ఏదో కాళ్ళకి మన చక్రాలు కట్టుకొని తిరిగినట్టు తిరుగుతా అండి. ఈడ ఒక నిమిషం ఈడుంటే ఒక నిమిషంలో 5 కిలోమీటర్ల దూరంలో ఉంటా. స్కూటీ పట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరిగి ఒక్క కారు కొనాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో వచ్చి ఇక్కడ. నేను ఒక్క కారు కాదు, రోజుకు 2-3 కార్లు డెలివరీ ఇస్తున్నాను. ఇక్కడ వర్కులు చూసుకుంటున్నాను, అలాగే రబ్బింగులు పాలిష్ కారు ఇస్తున్నాను. మనోళ్ళు కూడా కారు కొంటే నాకు కొద్దిగా ఒక 2 రోజులు టైం ఇవ్వండి దయచేసి, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీ కారు నీట్గా చేసి పంపిస్తాను. డబ్బులు కొట్టిందే లెగిసిందే లేడీ అన్నట్టు కూడా నాకు బండి పంపి నాకు బండి పంపి అంటే ఎట్లున్నది అట్లా పంపిస్తే ఏంటంటే మీరు ఇబ్బంది పడతారు. దీనికి ఇప్పుడు ఈ i10కి పవర్ విండో ప్రాబ్లం ఉంది, దానికి ఒక హాఫ్ డే పట్టింది అనమాట. నేను అట్లా పంపించాలంటే పంపించచ్చు, అది ఓనర్ చేయించుకోవచ్చు, ఆయనకు ఒక 2,000 3,000 ఖర్చు అయింది. ఆ 2-3 వేలు కూడా ఖర్చు కాకూడదు. మీరు బండి తీసుకుంటే ఒక పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగా ఉండాలని తాపత్రయపడతా ఉన్నాను. మీరు ఒక నా దగ్గర బండి కొన్న తర్వాత ఒక రోజు 2 రోజులు నాకు టైం ఇస్తే బండి నీట్గా చేయించి పంపిస్తాను, ఎగ్దమ్ కొత్త బండి లెక్క అయితే చేయించి పంపిస్తాను. ఇది ఈనాటి వీడియో. దయచేసి కొంతమంది వీడియో చూసి ఢిల్లీలో రేట్లు తక్కువ వస్తున్నాయి బండ్లని మాత్రం అట్లయితే రాకండి. అంత తక్కువ అయితే ఇక్కడ ఢిల్లీలో బండ్లు రేట్ అయితే లేవు. ఓహో, ఢిల్లీలో బండ్లు అయితే లేవండి, రేట్ తక్కువ. మీరైతే పిచ్చి పిచ్చి న్యూస్లన్నీ నమ్మి అయితే రాకండి, మీరే ఇబ్బంది పడతారు. మీ మంచి కోసం అయితే చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే వచ్చి మీరు వెళ్తానికి కూడా చాలా ఖర్చులు అయింది. నలుగురు వచ్చారు అన్నయ్య వాళ్ళు, దాదాపుగా ఎటు కాదన్నా 30,000 ఖర్చు వచ్చింది. ఏది అన్న మీరు కాదు, మొన్న ఒకళ్ళు వచ్చి 60,000 ఖర్చు చేసుకొని ఒక బండి తీసుకెళ్ళారు.
అవుతాయి అవుతాయి.
నేనేమంటా అంటే రాకండి మీరు ఎందుకు. నేను ఇంకో గ్యారంటీ కూడా ఇస్తాను. ఏమిస్తాను అంటే బండి వచ్చిన తర్వాత ఒకవేళ మెకానిజం ప్రాబ్లం ఏమన్నా నుండి ఒక 50,000 రిపేర్ ఖర్చు అయినా నేను ఇస్తాను అని అంటున్నాను. ఇంత భరోసా ఎవడు ఇయ్యడండి సెకండ్ హ్యాండ్ కార్ అమ్మే వాళ్ళల్లో. నేను ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను అమ్మే కార్ల మీద నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది, అందుకనే ఇస్తున్నాను. మీరు వస్తా అంటే వచ్చి తీసుకెళ్తే నాకు ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మీ రూపాయి ఒక రూపాయి కూడా ఖర్చు కాకూడదని. ఇక్కడ ఒక రోజు ఉంటే దాదాపుగా ఒక 2,000 నుంచి 3,000 రూపాయలు ఖర్చు అయింది. ఆ ఖర్చు కూడా మీకు కాకూడదని ఆ ఖర్చులే నా డబ్బులే నేను ఖర్చు చేసుకుంటా ఉన్నాను.
తోడు ఆగాం. అందుకని మీరు ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం ఆలోచించుకొని రాండి. నలుగురు ఐదుగురికి అయితే ఒక బండికి మాత్రం నలుగురు ఐదుగురు అయితే రాకండి. అన్నయ్య వాళ్ళు అంటే మూడు బండ్లు కావాలని రావటం అయితే జరిగింది, కానీ ఒక్క బండికి మాత్రం ముగ్గురు నలుగురు రాకండి. దాదాపు 3 రోజులు ఉంటే ఒక 40-50 వేల రూపాయలు ఖర్చు అవుతాయి. ఎందుకంటే నేను ఇక్కడ చూసుకుంటా మంచిగా మీకు బండి పంపిస్తా. కంటైనర్ ఛార్జెస్ 18,000, 22,000, అంటే పెద్ద బండిని చిన్న బండిని బట్టి ఉంటుంది. ఇంకా చిన్న బండి అయితే కొద్దిగా ఒక 2-3 వేలు అటు ఇటుగా అయితే ఉంటుంది. ప్రశాంతంగా కంటైనర్కి గీత పడకుండా అయితే వచ్చింది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే అన్నయ్య మీరు కూడా అందరూ హ్యాపీగా ఉండాలా, మీతో పాటు నేను కూడా అన్న తమ్ముళ్ళ సంబంధం అనేది ఎప్పుడు మనకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.